నాకు ప్రభుత్వ విప్పుగా నన్ను నియమించినందుకు వారందరికీ, ఎన్డీఏ పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిరుద్యోగులకి ఏదైతే గవర్నమెంట్ హామీ ఇచ్చిందో, మేనిఫెస్టోలో ఏదైతే చెప్పిందో దాన్ని అమలుపరచడంలో కానీ, చివరికి 16,347 డిఎస్సి ఉద్యోగాలు తీయాలని మొదటి సంతకం కూడా చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగులకు సంబంధించి డిఎస్సిపై సంతకం పెట్టారంటే నిరుద్యోగులకి ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మనందరం అవగాహన చేసుకోవాలి. అట్లాగే జాబ్ క్యాలెండర్ ఇస్తామని అన్నారు. రేపు 2025 నుంచి జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్రంలో నిరుద్యోగులందరినీ నేను పేరు పేరున కోరేది ఒకటే, మీరు ప్రణాళికాబద్ధంగా చదువుకోండి. చదువుకుంటే రాబోయే రోజుల్లో వన్ బై వన్ అన్ని నోటిఫికేషన్లు వచ్చేస్తాయి. ఇప్పటికే ఉన్న నోటిఫికేషన్లు అన్నీ కూడా రేపు జూన్ కల్లా ఎగ్జామ్స్ పెట్టి కొత్త నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు ప్రణాళికాబద్ధంగా చదువుకోమని నిరుద్యోగులందరినీ కోరుతున్నాను. ఇక ప్రభుత్వ విప్పుగా నన్ను ప్రభుత్వం నియమించింది. నాకు చాలా ఒక విధంగా గురుతరమైన బాధ్యతని అప్పగించింది. ఓ సామాన్య లెక్చరర్గా ఉన్న నాకు అతి తక్కువ కాలంలో ప్రభుత్వ విప్ ఇచ్చిందంటే ప్రభుత్వం ఎంత బాధ్యత నా పైన పెట్టిందో నాకు అర్థమవుతుంది. అందుకే నేను రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల్ని, ఉద్యోగుల్ని, అంటే నా ఓటర్స్ అందరూ ఎవరంటే పట్టభద్రులు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, వీరందరినీ నేను కోరేది ఏంటంటే మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే మాకు తెలియచేయండి. తెలియజేస్తే దాన్ని ఎంత వీలైతే అంత తొందరగా మేము పరిష్కరిస్తాం. గతంలో మనకు సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని చెప్పుకోవడానికి మనుషులు ఉండేవారు కాదు. ఈరోజు చెప్పుకోవడానికి మనకు మనుషులు ఉన్నారు. మేము పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఎక్కడికక్కడే మీకు మీ సమస్యలు నివేదించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నిరుద్యోగులు, ఉద్యోగుల్ని మేము పేరు పేరున ప్రార్థించేది ఒక్కటే, మీకు ఏ సమస్య ఉన్నా మేము ఉన్నాం, మా దగ్గరకు వచ్చి తెలియచేయండి. ఎంత వీలైతే అంత మేము పరిష్కరించడానికి సిద్ధంగా ఉంటాం.